హాయ్ అండి, welcome back to our channel Mounika Reddy. మేమైతే ఈరోజు మిరపకాయ బజ్జీ ఎలా తయారు చేయాలో చూపిస్తామండి. దానికి కావాల్సింది ముందుగా శనగపిండి తీసుకోవాలి. అందులోకి బియ్యం పిండి కొద్దిగా తీసుకొని ఇలా మైదా పిండి కొద్దిగా తీసుకోవాలి. వామ్ కొద్దిగా తీసుకొని కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం వేయించి ముందుగా పెట్టుకోవాల్సిన పౌడర్ జీలకర్ర పొడి చేసుకోవాలి. జీలకర్ర పొడి చేసుకుంటే అది చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే స్మెల్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకైతే ఇలా కారపొడి కొద్దిగా వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ముందుగా మనం మిక్స్ చేసుకున్నట్లయితే అది బాగుంటుంది అనమాట. ఇలా వాటర్ కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి, ఉండలు లేకుండా. మా ఫస్ట్లో అయితే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఒకేసారి ఒక వాటర్ ఎక్కువ వేసుకుంటే అది లూజ్గా అయిపోతుంది అనమాట. బ్యాటర్ అయితే లూజ్గా అయినట్లయితే మనకి మిరపకాయకి అయితే అసలు అంటుకోదనమాట. కొందరైతే సోడా యాడ్ చేస్తారు, మేమైతే సోడా ఏమి యాడ్ చేయలేదన్నమాట. చూసారా, ఈ బ్యాటర్లో అయితే రావాలన్నమాట. కొద్దిగా లూజ్ అయిందంటే అది వేస్ట్ అయిపోతుంది. ఇలానే వేసుకోవాలి. మీరైతే ఇలా వేసుకుంటే పొంగుతాయి అన్నమాట. ఇంకైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటి వేసుకోవాలన్నమాట. ఇలా మెల్లిగా వేసుకోవాలి. ఇలా మనకి ప్యాన్లో ఎన్ని సరిపోతాయో అన్నీ అయితే వేసుకోవాలి. ఎందుకంటే అవి ఒక సైడ్ కాలుతాయి, ఒక సైడ్ కాలవన్నమాట. అందుకోసం మనం తగినన్ని వేసుకోవాలి. ఇప్పుడైతే మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే లోపల అయితే బాగా క్రిస్పీగా కాలుతుందన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే అది మాడిపోతాయి. అలా లేకుండా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే లోపల పిండి పిండిగా లేకుండా బాగా కాలుతాయి అన్నమాట. మనం బాగా కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అందుకోసమే మనం స్లోగా కాల్చుకుంటే అవి బ్రౌన్ కలర్లో వచ్చేస్తాయి. హై ఫ్లేమ్లో పెడితే అంత బాగుండవు అన్నమాట. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. చూసారా, ఇలా అయితే బ్రౌన్ కలర్లో అయితే వచ్చాయి. ఇంకైతే అవి పక్కకు తీసేయాలన్నమాట. అవి పక్కకు తీసేసిన తర్వాత ఇలా మిగిలినవన్నీ సెకండ్ టైం వేసుకోవాలి. సెకండ్ టైం వేసుకునేటప్పుడు అందులో చిన్న చిన్నవి ఎక్స్ట్రాగా పిండి అయితే యాడ్ అయింది కాబట్టి ఆ పిండిని అవైతే తీసేయాలి. అవి తీసేసిన తర్వాత మళ్ళీ వేసుకోవాలి. చూసారా, మా క్రిస్పీ బోండా అయితే రెడీ అయిపోయింది. మా ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe for more videos. Bye friends.